హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. టైం అయితే ఆరు అవుతుంది ఫ్రెండ్స్. ఆరింటికే నిద్ర లేచాను. బియ్యం కడిగి పెట్టాను చూడండి. ఒక పొయ్యి మీద కందిపప్పు కూడా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మునక్కాయ పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంటి పక్కన ఒక మేడం గారు మునక్కాయలు ఇచ్చారు. మునక్కాయ పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. అవి చెప్పు రేణుక, మా రేణుకాదేవి ఇప్పుడే నిద్రలేసి వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. అవి చెప్పమ్మా. బయట వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. కొండమ్మటే ఉంటాం మేము. ఇంకా ఎవరు లేవలేదు ఫ్రెండ్స్. రాత్రే ముగ్గేసింది ఫ్రెండ్స్ మా శృతి. స్కూల్ నుండి రాగానే ఇంటి ముందర అంతా ఊడ్చి నీళ్లు కొట్టి ముగ్గేసిద్ది మా శృతి. వచ్చినట్టు ముగ్గేసింది చూడండి. ఆరే అయింది టైం, ఇంకా ఎవరు లేవలేదు ఫ్రెండ్స్. నేను మా రేణుకాదేవి లేచాము. రేణుకా ఈరోజు టాపీ పని ఉంది ఫ్రెండ్స్. నేను వెళ్ళట్లేదు, మా ఆయన ఒక్కడు వెళ్తున్నాడు. అందుకని అన్నం కూరలో వండుతున్నాను. ఫస్ట్ కుక్కర్ మూత పెట్టి పప్పు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద టీ పెట్టుకుందాం. ఒక పొయ్యి మీద అన్నం కూడా పెట్టాను ఫ్రెండ్స్ చూడండి. పప్పుచారులోకి మునక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్ చూడండి. పొయ్యి మీద టీ కూడా కాగుతున్నాయి. పప్పు కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్. పప్పు ఉడికింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆపాను. టీ కూడా కాగాయి, పాలు పోసుకుందాం. అన్నం కూడా ఉడుకుతుంది, ఒకసారి తిప్పుకుందాం. మా రేణుకాదేవి చూడండి కిటికీ పైకెక్కి చూస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రేణుక. పంచదార వేసుకుందాం టీలో.
మీలో ఎంతమంది ఉదయాన్నే టీ తాగుతారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పప్పు ఉడికింది ఫ్రెండ్స్, ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాను. టీ కూడా కాగాయి, గ్యాస్ ఆపాను. అన్నం కూడా గింజ ఉంచాను ఫ్రెండ్స్, మగ్గుతుంది. మా రేణుకాదేవికి గిన్నెలో కొంచెం పప్పు తీసి పక్కన పెట్టాను. అన్నం మగ్గిపోయింది, గ్యాస్ ఆపుకుందాం. నెక్స్ట్ మా రేణుకాదేవికి కొంచెం అన్నం అంట, ఆకలి అవుతుందంట. పప్పులోకి కొంచెమే. ఇదిగో అడుగుచ్చుంది, అడుగుచ్చు. ఈ పప్పులోనే చింతపండు పులుసు మునక్కాయలు అన్నీ వేసుకొని బాగా ఎసురంతా పప్పుచారు అంతా బాగా కాగినాక అప్పుడు తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకుందాం. ఇప్పుడు ఈ మునక్కాయలు టమాటాలు అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చింతపండు పులుసు పిసికి పెట్టాను, పోసుకుందాం. సాల్టు సరిపోని వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. కారం దింపేటప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్, ఇప్పుడే వద్దు. మూత పెట్టుకుందాం. బాగా ఈ మునక్కాయలు టమాటాలు అన్నీ బాగా ఉడకాలి ఫ్రెండ్స్. టీ పోసుకుందాం ఫ్రెండ్స్ గ్లాసుల్లో. ఇవి చేప ముక్కలు ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో నుండి తీసాను. చూడండి ఎలా గడ్డ కట్టాయో. ఇవి ఆదివారం తెచ్చాము. ఆ రోజు చేపలు కొన్ని పులుసు పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ సోమవారం రోజు కొన్ని ఫ్రై చేశాను. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి. ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్, అందుకనే చేపలు చెక్కు చెదరలేదు. చూడండి, మనకి చేప నిల్వ ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా గడ్డలు కడితే చేప ఎక్కడికి పోదు ఫ్రెండ్స్, బాగుంటుంది. నేను ఒక పావు గంట అవుతుంది ఫ్రిడ్జ్లో తీసి. ఇప్పుడు ఈ ఐస్ గడ్డలన్నీ బాగా ఐస్ అంతా కరిగిపోతే చేప బాగుంటుంది ఫ్రెండ్స్. నీళ్లు పోసాను. ఇది పప్పుచారులోకి మా ఆయన కోసం ఫ్రై చేస్తాను చూడండి. పప్పుచారు కాగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం.
పప్పుచారు తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. తెపాలు పెట్టాను, వేడైంది. నూనె కూడా పోసాను ఫ్రెండ్స్. నూనె వేడైంది ఫ్రెండ్స్. తాలింపు గింజలు వేసుకుందాం. ఎల్లిపాయి, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసాను ఫ్రెండ్స్. వేసుకుందాం. కరివేపాకు లేదు ఫ్రెండ్స్. పప్పుచారులోకి కరివేపాకు ఉంటేనే టేస్టు, కానీ కరివేపాకు లేదు. తాలింపు వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పుచారు పోసుకుందాం. పప్పుచారు తాలింపు వేసాను ఫ్రెండ్స్. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. అన్నం కూడా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. చేపలు చూడండి, ఐస్ గడ్డ అంతా పోయింది. ఇట్లా రావాలి. ఇట్లాగొస్తే చేప కూర కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఈ చేపలకి మసాలా పట్టిద్దాం. ఫ్రై నాలుగు ముక్కలు చేశాను ఫ్రెండ్స్. ఇవి ఆరు ముక్కలు. వీటికి ఏ మసాలా వేయట్లేదు. ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఉప్పు పట్టిద్దాం. ఉప్పు అను పసుపు చేపకి. ఉప్పు కారం అన్నీ పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
ఉప్పు నీరంతా చేపకి లోనికి పట్టాలి ఫ్రెండ్స్, అప్పుడే చేప ముక్క టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి చేపల ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు మసాలాలు ఏమీ వేయకుండా ఉప్పు, కారం, పసుపు అంతే మూడు వేసి చేస్తున్నాను చూడండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫ్రై చేసుకుందాం. ఈ సోవ పెట్టి ఈ చేపలకి ఇట్లా గుచ్చుకుందాం ఫ్రెండ్స్. చేప వేయించేటప్పుడు నూనె అంతా లోనికి పీల్చుకుంటుంది ఇట్లా బెజ్జాలు పెడితే. పావు గంట అయింది ఫ్రెండ్స్ ఈ మసాలా ఇవన్నీ పట్టించి. పొయ్యి ముట్టించి కళాయి పెట్టాను, కళాయి వేడవుతుంది. ఇప్పుడు నూనె వేసుకుందాం. పప్పుచారులోకి చేపలు బాగుంటాయి ఫ్రెండ్స్. చేపల ఫ్రై అయితే ఎండు చేపలైనా, ఉప్పు చేపలైనా, పచ్చి చేపలైనా ఏ అయినా పప్పుచారులోకి నంజుకోవడానికి బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప పెట్టుకుందాం. రెండు చేపలు వేయించుకుందాం. ఇంకొక ముక్క కూడా పెట్టుకుందాం. ఈసారి మూడు ఉంటాయి, సరిపోతాయి. ఒకవైపు కాలాయి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో పక్క తిప్పాను. ఇట్లా మూడు సార్లు అటు ఇటు అటు ఇటు తిప్పుకొని బాగా వేయించుకోవాలి. రెండు పక్కల కాలాయి ఫ్రెండ్స్ చూడండి.
ఫస్ట్ మూడు ఫ్రై ముక్కలు వేగాయి ఫ్రెండ్స్, తీసాను. మా ఆయనకి అన్నం పెట్టి ఈ ఫ్రై ముక్కలు ప్లేట్లో పెట్టాను. ఎందుకంటే టైము ఎనిమిదిన్నర అవుతుంది, ఆయన పనికి వెళ్తున్నాడు ఈరోజు, అందుకని ఫస్ట్ ఆయనకి పెట్టాను. మళ్ళీ మూడు ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ మూడు ముక్కలు కూడా వేయించుకుంటున్నాను చూడండి. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళటానికి రెడీ అయ్యారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా పప్పుచారుతో అన్నం తిన్నారు. ఫ్రై ముక్కలు వద్దన్నారు ఫ్రెండ్స్. మా ఆయనకి క్యారేజీ కడుతున్నాను. ఆయనకే క్యారేజీలో రెండు ఫ్రై ముక్కలు వేసి కట్టాను మధ్యాహ్నం అన్నం తినటానికి. మీలో ఎంతమందికి ఫ్రై ముక్క అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.